నమస్కారం. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు తక్కువ ఖర్చుతో మురుగునీటిని రోడ్ల మీద ప్రవహించకుండా, దాని ద్వారా అంటువ్యాధులు వ్యాపించకుండా, సీసీ డ్రైన్లు లేని చోట మనకు సీసీ డ్రైన్ ఒక 100 మీటర్లు వేయాలంటే ₹1,00,000 పైన అవుతుంది. అక్కడ మనము చాలా తక్కువ ఖర్చుతో మ్యాజిక్ డ్రైన్స్ అని మన జిల్లాలో నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్టు ప్రాతిపదికన నాలుగు పంచాయతీల్లో ప్రారంభించాము. మామూలుగా CC drains with cover slab ఒక పద్ధతి మురుగునీటి నిర్వహణకు, రెండోది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మూడోది కచ్చా డ్రైను. ఇవన్నీ కాకుండా బాగా ఎఫెక్టివ్గాను ప్లస్ తక్కువ ఖర్చుతోనూ పూర్తయ్యేదానికి మొదటగా కృష్ణా జిల్లా నందిగామలో ఇది ప్రారంభించటము జరిగింది. సో మన జిల్లాలో రామకుప్పము, పులిచెర్ల, నగరి, బంగారుపాలెంలో నాలుగు గ్రామ పంచాయతీల్లో పైలట్ బేసిస్న ప్రారంభించాము. ఎక్కడైతే సీసీ రోడ్స్ ఉంటుందో, సీసీ రోడ్స్ ఉంటాయో, ఆ సీసీ రోడ్డుకు మన గృహస్థుల ఇంటికి మధ్య ఒక 2 అడుగులు వెడల్పు, అర్ధ మీటరు లోతుతో మనము ఆ సైడు రెండు వైపులా, సీసీ రోడ్డుకు రెండు వైపులా ఇవి కడప స్లాబ్స్ పెట్టి, కడప స్లాబ్స్ మధ్యలో వివిధ డిఫరెంట్ సైజెస్లో ఉన్న మెటల్ను నింపి, వర్షపు నీరు కానీ ఇంటి నుంచి వచ్చిన మురుగునీరు కానీ ఆ డ్రైన్లో పడి లోపలికి ఇంకిపోవటము, ఈవెన్ వర్షపు నీరు, వేగంగా వచ్చే నీరు కూడా ఈ డ్రైన్ ద్వారా అందులోకి వెళ్ళి ఇంకిపోవటము జరుగుతుంది. సో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, ఎస్సీ ఎస్టీ లొకేషన్లలో సీసీ రోడ్లు ఉండి మనకు సీసీ డ్రైన్స్ లోన్ లేని చోట ఇవి తక్కువ ఖర్చుతో చేయాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం, ముఖ్యంగా మా మినిస్టర్ అయిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్ గారు, మన కమిషనర్ అయిన కృష్ణతేజ గారు, వీరి ఆలోచనలతో ఇది చేస్తున్నాము. సో ఈ నాలుగు గ్రామ పంచాయతీల్లో పూర్తయిన తర్వాత దానిని పరిశీలించి ఉన్నతాధికారుల ఆదేశానుసారము మిగిలిన మండలాల్లోనూ, గ్రామాల్లో కూడా దీన్ని విస్తరించేదానికి ప్రయత్నం చేస్తాము. తక్కువ ఖర్చుతో గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యాన్ని మెయింటైన్ చేసేదానికి ఈ డ్రైన్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఆల్రెడీ ప్రూవ్ చేశారు అక్కడ నందిగామ నియోజకవర్గంలో వేయటం ద్వారా. Thank you. అంటూనే మనకు మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకము. ఈ మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మనము ఈ నాలుగు మండలాల్లో, నాలుగు గ్రామ పంచాయతీల్లో దాదాపు 3.5 కిలోమీటర్ల మేర ఈ మ్యాజిక్ డ్రైన్ను మనము నిర్మిస్తున్నాము. దాదాపు ఒక 80% కంప్లీట్ అయింది. ఈ పండగ లోపల, దీపావళి లోపల మిగిలినవి కూడా, మిగిలిన 20% కూడా కంప్లీట్ చేస్తాం. Thank you.